ప్రధానంగా రామగుండంలోని మూడు బ్రాంచీలలో కార్మికులు మంచినీటి సమస్యతోటి బాధపడతా ఉన్నారు. గత రెండు సంవత్సరాల నుంచి సిఐటి పోరాటం చేస్తుంది. దాని ఫలితాలు కూడా రా గోదావరిఖని ఏరియాలో పది ఆర్ఓ ప్లాంట్లు శాంక్షన్ అయితే ఐదు రన్నింగ్లో ఉన్నాయి, ఇంకా ఐదు కార్మికుల కాలనీలో పెట్టాల్సి ఉంది. నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరిస్తున్న యాజమాన్యం అదే పోరాట ఫలితంగా గ్రాడ్యుయేటీ ఫిల్టర్ బెడ్ శాంక్షన్ అయింది. ఆరు నెలలు అవుతా ఉన్నది. G D K one and three incline దగ్గర శిలాఫలకం కోసం గోడ నిర్మించారు. అది నెలలు గడుస్తూ ఉన్నది. ఆ గోడకు ప్రారంభం లేదు, శిలాఫలకం లేదు. ఇప్పటి వరకు కూడా దాని మీద యాజమాన్యం సీరియస్గా ప్రయత్నం చేస్తలేదు. మేము అడుగుతూ ఉన్నాం, మంచినీటి బాధతోటి రెండు సంవత్సరాల నుంచి సింగరేణి కార్మికులు బాధపడుతూ ఉన్నారు. ఆ కార్మికుల ఆరోగ్యాలు చెడిపోతూ ఉన్నాయి. తక్షణమే దాన్ని ప్రారంభించే యుద్ధ ప్రాతిపదికన దాన్ని నిర్మించి కార్మికులకు త్రాగునీరు అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అదే సమస్య కాదు, సిఎస్పి ఉంది, ఓసిపి ఫైవ్ ఉంది, హిందీ ఇదంతా కూడా ప్రజలకు కార్మికులకు అందుబాటులో ఉన్నాయి. విపరీతమైన దుమ్ములేస్తూ ఉంది, ధూళిలేస్తూ ఉంది. ఇప్పుడు ఏదో ఏదన్నా సెన్సారు సంబంధించింది వాటర్ స్ప్రేలు పెడితే లారీ వచ్చినప్పుడు కానీ దుమ్ములు వేసినప్పుడు కానీ దాన్ని ఉపయోగిస్తే ఆ దుమ్ము నివారణ చర్యలు జరుగుతాయి. కనీసం అది కూడా చేపట్టట్లేదు. ఆ దుమ్ముతోటి సిఎస్పి దుమ్ముతోటి G D K one and three incline, అలాగే G D K two and two A ఇంక్లైన్లో మొత్తం కూడా కార్మికులకు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి కార్మికులు ఆరోగ్య అనారోగ్యాల పాలవుతూ ఉన్నారు. దీన్ని కూడా మేము ఆ డిమాండ్లో చేర్చడం జరిగింది. అలాగే మహిళా కార్మికుల సంఖ్య పెరుగుతూ ఉన్నది. మహిళా కార్మికులకు చట్టబద్ధ హక్కులు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. మేము వినతి పత్రాలు ఇచ్చినాము. వాళ్లకు పిల్లలుంటే ఆ పిల్లలకు సంబంధించిన ఒక ఆయాను ఏర్పాటు చేసి స్క్రెచ్ అనేది క్రెచ్ అంటే పిల్లల్ని ఆడించడానికి అవసరం అనుకుంటే వన్ అవర్కి ఒకసారి తల్లి ఫీడింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా నిర్మిస్తలేరు. ఇలా ప్రధానంగా జియో ఆఫీసులో కావచ్చు, ఏరియా హాస్పిటల్లో కావచ్చు, స్క్రెచ్ అనేది ఎక్కడ కూడా లేదు. కార్మికులు బాత్రూంలోకి వెళ్దామన్నా కూడా వాష్రూమ్ లేని పరిస్థితి, రెస్ట్ రూమ్ లేని పరిస్థితి. ఈ అన్నింటినీ కూడా మేము గతంలో అనేక సార్లు మేనేజ్మెంట్కు సంబంధిత అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ హేళనగా చూస్తున్నారు తప్ప వాళ్ళ హక్కులను రక్షించే విషయంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. అందుకనే మేము ఒకటే road G D K one and three incline junction వద్ద ఆ రోడ్డుకు సంబంధించింది సంవత్సరం కాలం నుంచి ఆగిపోయింది. కంకర తేలి ఉన్నది. ఆ కంకర రాళ్ళు కార్మికులు డ్యూటీలకు వెళ్తూ ఉంటే తలిగి ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. విపరీతమైన దుమ్ములేస్తూ ఉన్నది. సంవత్సరం నుంచి ఒక బిట్టు వన్ ఇంక్లైన్ నుంచి త్రీ ఇంక్లైన్ జంక్షన్ వరకు ఒక బిట్టు, ఆ బిట్టు కూడా డాంబర్ రోడ్డు వేయలేని పరిస్థితులు ఉన్నది సింగరేణి అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు జీడీకే లెవెన్ ఇంక్లైన్ సంబంధించి ఓసీ ఫైవ్ నుంచి జీడీకే లెవెన్ ఇంక్లైన్కి వెళ్ళే దారి కార్మికుల కోసమే వాళ్ళు సపరేట్గా అన్ని కార్మిక సంఘాలు డిమాండ్ చేసిన మేరకు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఎత్తువంపులుగా ఉన్నది. కనీసం ఓపెన్ కాస్ట్లో డోజర్స్ ఉంటాయి, బ్లేడర్స్ ఉంటాయి. కనీసం బ్లేడ్ తోటి సాఫ్ చేసిన కార్మికులు వెళ్లేందుకు దారిని మంచిగా చేయడంలో కూడా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. అంటే కార్మికుల సంక్షేమం విషయంలో సింగరేణి యాజమాన్యం మొండిగా ఉందని చెప్పి తెలియ తెలియజేస్తూ ఉన్నాం. అందుకనే ఈ అన్ని సమస్యల మీద మార్చి ఒకటిన సాయంత్రం నాలుగు గంటలకు జిఎం ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాలో పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.